ప్రస్తుతం మనం చిట్యాల మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాము. ఇది మున్సిపాలిటీ వచ్చేసి నల్గొండ జిల్లా చిట్యాల మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాము. ఒకటో వార్డు నుంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ట్రాన్స్జెండర్ నాగిళ్ళ సుధా గారితో ఉన్నాము. వారు నామినేషన్ వేసినారు. మరి రాజకీయాలకు రావాలనే ఆలోచన ఎందుకు కలిగిందో వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం సుధా గారు.
నమస్కారం అండి.
ఒకటో వార్డు నుంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు మీరు. మరి మీరు ఈ రాజకీయాలకు రావాలనే ఆలోచన ఎందుకు కలిగిందంటారు?
నేను మా ఊరిలో ప్రజలందరికీ సేవ చేయడానికి నేను రాజకీయాల్లోకి రావాల్సి వచ్చింది. అలాగే మాకు సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు మాకు ట్రాన్స్జెండర్కి అన్నింటిలో మాకు అవకాశం కల్పిస్తున్నారు. దాన్ని వినియోగించుకోవడానికి నేను ఒకటో వార్డు కౌన్సిలర్గా పోటీ చేయడం జరిగింది ఇండిపెండెంట్గా.
ఇండిపెండెంట్గా పోటీ చేశారా?
అవునండి, ఇండిపెండెంట్గా పోటీ చేశాను. మా ఊరు పేద ప్రజలందరికీ సాయం చేద్దాము, అందరి సమస్యలు తెలుసుకుందాము, మాకు చాలా ఈ ఊరికి సమస్యలు ఉన్నాయి, అవన్నీ తీర్చడానికి నేను పోటీ చేయడం జరిగింది.
ఇక్కడ ఒకటో వార్డు నుంచి ఆ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నిటిపైన మీకు ఎలాంటి అవగాహన ఉందంటారు?
ఎలాంటి అవగాహన అంటే మేము రోజు చూస్తున్నాం సార్, మా ఊర్లో కోతులు అనేటివి చాలా ఇబ్బంది పెడుతున్నాయి అందరు జనాల్ని. అలాగే మాకు ఇక్కడ కొన్ని రోడ్లు లేవు సార్, కొన్ని కొన్ని ఏరియాలల్లో కొన్ని డ్రైనేజీలు కూడా లేవు సార్. అలాగే మాకు డంపింగ్ యార్డు కొంచెం ఇబ్బందిగా ఉంది జనానికి అందరికీ. కొంచెం దానివల్ల మా ఇది దోమలు ఈగలు వాటి వల్ల జనానికి ఇబ్బంది జరుగుతుంది. దాన్ని తీసేయాలి అన్నిటి గురించి ముందుగా పేద ప్రజలకు మా ఊరికి ఇల్లు రాలేదు. అలాగే కొంతమందికి ఈ ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి గురించి నేను పోటీ చేయాలనుకొని వాళ్ళందరికీ సేవ చేయాలి అనుకొని దిగాను సార్.
మీరు ఒక ట్రాన్స్జెండర్గా ఉన్నారు, ఇప్పుడు ఏదో ప్రజాసేవ చేయాలనే లక్ష్యంతో వచ్చినారు. సామాన్య ప్రజలకు ఇటు ట్రాన్స్జెండర్గా వీళ్ళిద్దరిని ఎలా కోఆర్డినేషన్లో ముందుకు వెళ్దామనే ఆలోచన మీకు ఉందంటారు?
ట్రాన్స్జెండర్స్, వృద్ధులు, మహిళలు అనేది ఏం లేదు సార్. మేము వాళ్ళు అంతా సమానమే, అందరికీ ఒకేలా చూస్తాము మేము. మాలాంటి వాళ్ళు కూడా ఇంకా ట్రాన్స్జెండర్స్ ఇంకా వేరే వేరే ఏరియాలలో కూడా చాలామంది ఉన్నారు, పోటీ చేస్తున్నారు, కొన్ని చోట్లలో విజయం కూడా సాధించారు. అలాగే మా వాళ్ళు కూడా మేము కూడా అందరం ప్రజలకు సేవ చేయాలని మేము దిగాము. మాకంటూ ఒక ఫ్యామిలీ, మాకంటూ ఒక సంపాదన ఇవన్నీ మాకు వద్దు. పేదలందరికీ సాయం చేయాలి, పేదలకు సేవ చేయాలని ఒకటే లక్ష్యంగా నేను ఒకటో వార్డు కౌన్సిలర్గా పోటీ చేయడం జరుగుతుంది.
ఇక్కడ వార్డులో ఉన్నటువంటి యువత కావచ్చు, వృద్ధులు కావచ్చు, మహిళలు కావచ్చు, వీరికి ఎలాంటి అంటే ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందే విషయంలో కావచ్చు, వారికి అభివృద్ధి ఫలాలు అందే విషయంలో కావచ్చు, వారికి సేవ చేసే విషయంలో కావచ్చు, యువతకు ఉపాధి కల్పించే విషయాల్లో మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా? మీరు ఎలాంటి అంటే వారికి అవకాశాలు కల్పించే అవకాశం ఉందంటారు?
ఉంది సార్, ఖచ్చితంగా కల్పిస్తాము. ప్రణాళిక అంటే ఉంది సార్. మేము అన్ని సేవ చేద్దాము. వృద్ధులకి, చదువుకునే పిల్లలకి బుక్స్‌లకి వాటికి అన్నిటికీ నేను సాయం చేస్తాను సార్.
ఇప్పుడు ఏదైతే మున్సిపాలిటీలో వచ్చే సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి పనులకు వచ్చే నిధుల విషయంలో మీరు ఏ విధంగా అక్కడ అంటే మీరు స్వతంత్ర అభ్యర్థిగా ఉన్నారు, ఇప్పుడు మీరు ఏ విధంగా అక్కడి నుంచి ఆ నిధులు తీసుకొచ్చి ఈ వార్డుని అభివృద్ధి చేసే అవకాశం ఉందంటారు?
అవును సార్. నిధులు అంటే సార్, మనం గెలిచిన తర్వాత మనది అక్కడి నుంచి మన ప్రభుత్వం మనకు అంటూ మన ఊరికి కేటాయించిన నిధులు ఖచ్చితంగా మనకు రావాలి. అందు గురించి నేను పోరాడతాను. నిధులు తీసుకొచ్చి నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా నేను ఈ ఊరికి సేవ చేస్తాను సార్.
గ్రామంలో శుభ్రత విషయంలో కావచ్చు, డ్రైనేజీ విషయంలో కావచ్చు, రోడ్ల విషయంలో కావచ్చు, మీరు ఎలాంటి చొరవ చూపే అవకాశం ఉంది? ప్రజలకు ఎలాంటి సేవ చేసే అవకాశం ఉందంటారు?
ప్రజలకి దగ్గరగా వెళ్ళి వాళ్ళకి కావాల్సింది ఏంటి అని తెలుసుకొని వాళ్ళకి ఎలాంటి సేవ అయినా నేను చేయడానికి ముందుగా ఉన్నా సార్. నాకంటూ ఎవరు లేరు. ఫ్యామిలీ అనేది, పిల్లలు అనేది ఎవరు లేరు. వాళ్ళనే అంతా నా ఫ్యామిలీగా భావించి వాళ్ళకి ఎలాంటి సేవ అయినా, వాళ్ళు ఎలాంటి ఇబ్బంది పడుతున్నారో ఇబ్బందులు తెలుసుకొని సేవ చేస్తాను సార్.
ఒక ట్రాన్స్జెండర్గా మీరు మీ జీవితంలో ఎలాంటి అంటే సమస్యలు ఎదుర్కొన్నారు?
మా ఊర్లో అయితే ఎలాంటి సమస్య నేను ఎదుర్కోలేదు సార్. నన్ను ఒక ఫ్యామిలీ మెంబర్‌గానే అందరూ నన్ను ఆదరించారు. ఈరోజు కూడా వాళ్ళందరి ప్రోత్సాహం, సహకారంతోటే నేను ఈరోజు నన్ను మా ఊర్లో నన్ను నిలబడాలని అన్నారు. అందరు నాకు సపోర్ట్ చేశారు కాబట్టి నేను ఈరోజు ఇక్కడ నేను పోటీ చేయడం జరుగుతుంది సార్.
మీరు ఇది అంటే ఈ వార్డు నుంచి రాజకీయాల్లో అంటే పోటీ చేయడానికి మిమ్మల్ని ప్రజలే కోరుకున్నారా, మీరే నామినేషన్ వేశారా?
ప్రజలు కోరుకుంటేనే నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉంది. అలాగే ప్రజలు కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఎంకరేజ్ ఉంది కాబట్టి నేను పోటీ చేయడం జరుగుతుంది సార్.
ఇవి అంటే ఈ సమాజంలో ట్రాన్స్జెండర్గా రాజకీయాల్లోకి వచ్చిన అభ్యర్థిగా నిలబడ్డావు, ఏది చిట్యాల మున్సిపల్ ఒకటో అభ్యర్థిగా వార్డు నుంచి, మిగతా ట్రాన్స్జెండర్లకు మీరు ఏం సందేశం ఇస్తారు రాజకీయాల్లో వైపు రావడానికి?
అవును. రావాలనే అనుకుంటున్నాను సార్. మన ట్రాన్స్‌జెండర్స్ అంటే మన సమస్యలు మనము చెప్పుకోవాలంటే మన రాజకీయాల్లో మనము ఉండి మన సమస్య గురించి మనం పోరాడొచ్చు అనుకుంటున్నాను సార్.
మీరు ఈ వార్డుకు సేవ చేయడానికి భవిష్యత్ ప్రణాళిక ఏముందంటారు?
భవిష్యత్తు ప్రణాళిక అంటే సార్ చాలా ఉంది సార్. అన్నీ చేయాలనుకుంటున్నాను. వాళ్ళ ప్రజలకి ముందు కోతులది కొంచెం ఇబ్బంది ఉంది సార్ మా ఊర్లో చాలామందికి. కోతుల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ముందు ఆ సమస్య తీరుస్తాం సార్. అలాగే ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్ళు చాలామంది ఇల్లు లేని వాళ్ళు కూడా ఉన్నారు సార్. వాళ్ళకి ఇల్లు అన్ని ఊర్లలో గృహప్రవేశాలు కూడా అయినాయి. మా ఊరికి మాత్రం ఇంతవరకు ఇందిరమ్మ ఇల్లులు రాలేదు సార్. అవన్నీ తీసుకురావాలని నేను దిగాను సార్.
ఇక్కడ ప్రధానంగా ఇది డంపింగ్ సమస్య ఉందట, వాసన బాగా వస్తుంది స్థానిక ప్రజలు అంటున్నారు.
డంపింగ్ యార్డ్. అవును. వాసన, దోమలు, ఈగలు సార్. దాన్ని వాడు తీసేయాలని గతంలో కూడా మేము అందరు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా దాన్ని సాల్వ్ చేయలేదు సార్. ఇప్పుడు మేము గెలిచిన తర్వాత దాన్ని తీసేసే ప్రయత్నం చేస్తాం సార్.
మీ ఇది అంటే భవిష్యత్ ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుంది అంటారు మీరు మీ రాజకీయాలలో మీ పాత్ర కావచ్చు, మీ ట్రాన్స్జెండర్ల పాత్ర?
బాగుంటుంది సార్, చాలా బాగుంటుంది. ఇంతకుముందు ఎవరు చేయలేని ప్రణాళిక మేము చేస్తాము సార్. అన్నీ మాకు తేగలుగుతాం సార్. నాకు మంచి ఆదరణ లభిస్తుంది సార్. కుటుంబం ఈ ప్రతి ఒక్క కుటుంబం దగ్గరికి వెళ్ళి అందరి సమస్యలు తెలుసుకున్నాను సార్. అందరి సమస్యలు ఇవే చెప్తున్నారు సార్. కోతులు, డంపింగ్ యార్డు, డ్రైనేజీ, సీసీ రోడ్ల గురించి చెప్తున్నారు సార్. వాళ్ళందరి గురించి నాకు అందరు నాకు తెలుసు కాబట్టి మా ఊరి సమస్య పరిష్కరించడం కోసం నేను పోటీ చేస్తున్నాను సార్. మేము రైతులు పంటలు వేస్తుంటే పంటల్ని నాకు ఖరాబ్ చేస్తున్నాయి. అలాగే ఇళ్ళల్లోకి వెళ్ళి ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నాయి. అలాగే కుక్కలు కొంచెము గల్లీలలో మస్తు ఇబ్బంది ఉన్నాయంట. అవన్నీ ముందు మేము పరిష్కరిస్తామని ఇంతవరకు ఎవరు దాన్ని పరిష్కరించలేరు. ఇప్పుడు నేను గెలిచిన వెంటనే ముందు దాన్ని పరిష్కరిద్దాం అనుకుంటున్నాను.
మీరు ఎలాంటి సేవ చేద్దాం అనుకుంటారు ఈ వార్డు ప్రజలకు?
ఇందిరమ్మ మిల్లులు సార్ ఒకటి, తర్వాత సీసీ రోడ్లు, అలాగే డ్రైనేజీలు ఇవన్నీ చేద్దాం అనుకుంటున్నాను సార్. ప్రజల నుంచి నాకు సపోర్ట్ ఉంది కాబట్టి నిలబడ్డాను సార్.
ఇప్పుడు మీరు మీ ప్రత్యర్థి అభ్యర్థులైనటువంటి ఏదైతే అధికార పక్ష పార్టీలో ఉన్నారు, ప్రతిపక్ష పార్టీలో బలమైన అభ్యర్థులు ఉన్నారు, వారిని తట్టుకొని ఎలా నిలబడి మీరు రాణిస్తారని అనుకుంటున్నారు? ట్రాన్స్జెండర్గా ఎలా రాణిద్దాం అనుకుంటున్నారు?
డబ్బుతోటి అన్నీ కొనలేము సార్. ప్రజలు నా మీద పెట్టుకున్న నమ్మకం, వాళ్ళ మీద నాకున్న నమ్మకంతో నన్ను నిలబెట్టారు సార్. నన్ను డబ్బుతోటి ఏది సాధించలేనిది వ్యక్తిగతంగా సాధించాలనుకుంటున్నాను సార్ నేను.
ప్రస్తుత రాజకీయాలన్నీ కూడా డబ్బుమయ రాజకీయాలు అయిపోయినాయి. మరి మీరు ఓటర్ల నుంచి మీరు ఎలా స్పందన వస్తుంది అనుకుంటారు?
ఓటర్ల నుంచి సార్ నాకు మా ఊర్లో మాకు గెలిపిస్తారనే నమ్మకమే ఉంది సార్. వాళ్ళ ప్రజలు అట్లాంటిది ఏం లేదు సార్.
అంటే మీరు కూడా డబ్బులు పంచి పెంచే అవకాశం ఉందా?
నా మీద నమ్మకం అనేది మా ఊరు ప్రజలకు ఉంది సార్. వాళ్ళ మీద నాకు నమ్మకం ఉంది, గెలిపిస్తారు ఖచ్చితంగా. నేను పోటీ చేస్తాను సార్.
ప్రస్తుతం డబ్బు మద్యం ఏర్లై పారుతుంటుంది. ఇది ఓట్లు అంటేనే ఓ పండుగ వాతావరణం కనిపిస్తుంది. అలాంటి వాతావరణం నుంచి బయటపడాలంటే ప్రజలకు మీరు ఏమన్నా సూచన చేస్తారా?
అట్లాంటిది ఏం లేదు సార్. వాళ్ళకు ఉన్న సమస్యల గురించి వాళ్ళకు చేస్తానని హామీ ఇచ్చి గెలిస్తే సార్ వాళ్ళకి ఏది కావాలంటే అది నేను చేయగలుగుతాను కానీ సార్, ముందు మందు అలాంటివి ఏమీ లేదు సార్. అట్లాంటివి పెట్టినా కూడా సార్ వ్యక్తిగతంగా మనిషిని చూసి వేస్తారు సార్ ఓట్లు. అట్లా ఏం లేదు సార్.
ఈ ప్రస్తుత రాజకీయాలు మొత్తం డబ్బుమయ రాజకీయాలు అయిపోయింది. ఈ డబ్బుమయ రాజకీయాల్లో మీరు ఎలా రాణిస్తారు అనుకుంటున్నారు?
ఏ డబ్బు ఏ అధికారం ప్రజాభిమానం ముందు పనికిరాదు సార్. వాళ్ళ నమ్మకమే నన్ను ఈరోజు చిట్యాల మున్సిపాలిటీలో ఒకటో వార్డులో నన్ను గెలిపిస్తుంది సార్. ఆ నమ్మకం నాకుంది సార్.
మిగతా అంటే దేశంలో ఉన్న కావచ్చు, రాష్ట్రంలో ఉన్న కూడా ఎక్కడ ఉన్న ట్రాన్స్జెండర్లకు రాజకీయాల వైపు రావడానికి మీరేమైనా సందేశం ఇస్తున్నారా?
భారతదేశంలో ప్రతి ఒక్కరికి పోటీ చేసే హక్కు ఉంటుంది సార్. అలాగే మా ట్రాన్స్జెండర్స్ కూడా ఉంది. అందుకే మేము వచ్చాం సార్. మా తోటి ట్రాన్స్జెండర్స్ కూడా స్ఫూర్తిని నేను చెప్తున్నాను సార్. ప్రతి ఒక్కరూ మన రాజకీయాల్లో రావాలి, మనం పోటీ చేసి ప్రజలకు సేవ చేయాలి. మన ట్రాన్స్జెండర్స్కి మనకంటూ ఏమీ ఉండదు, ఫ్యామిలీ మనం సింగిల్గా ఉంటాము. అలాగే ఈ గ్రామ ప్రజలు, మన ఊర్లో ఉన్న ప్రజలంతా మన ఫ్యామిలీ అనుకొని వాళ్ళకి సేవ చేయాలి. అలాగే ట్రాన్స్జెండర్స్ అందరూ మనం కూడా గుర్తింపు తెచ్చుకోవాలి. మనకంటూ ఏమి ఆస్తులు అంతస్తులు మనం సంపాదించుకోవాలని లేదు, ప్రజలే మన ఆస్తి అంతస్తులు, వాళ్ళకు సేవ చేయాలి మనం అనుకుంటున్నాను సార్.
అంటే ఇప్పుడు సుధా గారు ఏదైతే ట్రాన్స్జెండర్గా ఉండి కూడా చిట్యాల మున్సిపాలిటీ ఒకటో వార్డు అభ్యర్థిగా బరిలో నిలిచినారు. మిగతా వార్డు సభ్యుల కంటే కూడా, మిగతా గతంలో పాలించిన వారి కంటే కూడా భిన్నంగా నేను ఆదర్శ ఆ వార్డు వైపు పయనించి ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దాని వారి మాటలను చెప్తున్నారు. సమాజంలో మా వైపు ఎలాంటి వివక్షత ఉన్నా కూడా వాటి రూపుమాపుకుంటూ మేము ఒక ట్రాన్స్జెండర్గా ఈ సమాజానికి సేవ చేయాలనే దృక్పథంతో ముందుకు వచ్చాము. మాకు ఏ కుటుంబం ఉండదు, మా కుటుంబమే ఈ వార్డు ప్రజలు, ఈ దేశ ప్రజలు అని మాటలు అంటున్నది. దాంతోపాటు మేము మా ఏదైతే ట్రాన్స్జెండర్లు రాజకీయాల వైపు వస్తే కూడా అవినీతి లేని పాలన అందించడానికి మేము ముందుంటామని కూడా ఘంటాపథంగా చెప్తున్నారు. మరి వేచి చూద్దాం వీళ్ళ భవిష్యత్తు కూడా ముందు, అంటే రేపు జరగబోయే ఎలక్షన్లో వీళ్ళ భవిష్యత్తు తేలపోతుంది. ఒక స్వతంత్ర అభ్యర్థిగా నేను నిలబడ్డానంటేనే నాకు ప్రజల మద్దతు ఉంది కాబట్టి నిలబడ్డాను, నాకు ప్రజల మద్దతు ఉంది కాబట్టి నిలబడ్డాను, నా వైపు ప్రజలు ఉన్నారు, నేను నిస్వార్థంగా ఏ స్వార్థం లేకుండా ఈ సేవ చేయడానికి ముందుంటానని కూడా హామీ ఇస్తున్నారు. మరి చూద్దాం, చూస్తూనే ఉండండి మీ K5 news channel. ఇక్కడ గ్రామ ప్రజల మాటలోనే అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఒకటో వార్డు గ్రామ ప్రజలు ఉన్నారు మన దగ్గర. మరి ఒక ట్రాన్స్జెండర్ స్వతంత్ర అభ్యర్థిగా నిలబడరు. మీరు ఈ వార్డు స్థానిక అంటే వ్యక్తిగా మీరు ఎలా ఆదరణ ఉంది, ట్రాన్స్జెండర్ని మీరు ఏ విధంగా మీరు చూస్తున్నారు?
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తూ, ఒక ట్రాన్స్జెండర్గా ఎలా వచ్చిర్రు ఈ ప్రజా సమస్యలని మీరు అడగడం జరుగుతుంది. అయితే ఈ రాజకీయాలు కూడా ఆ డబ్బుతో కూడుకున్నాయి. ఒక అవతల వ్యక్తులు బలమైన కారణంతో దిగారు, ప్రతిపక్షం బలమైందని మీరు ఒక కొచ్చడం జరిగింది. అదేవిధంగా ఆ డబ్బుతోని రాజకీయాలను కొనలేరు. అందుకే విధంగా ఒక ట్రాన్స్జెండర్ అయిన సుధా గారు మా ఒకటో వార్డు నుంచి జన ఆదరణ ఉంది, ఏ డబ్బు పనిచేయని జనవెన్ను పెట్టిన వ్యక్తిగా నాకు ఏ ఫ్యామిలీ లేవు, నేను ఊరే నా ఫ్యామిలీ. ఈ ఒకటో వార్డు కౌన్సిలర్గా గెలిచి అక్కడ వచ్చే నిధులు రాబట్టుకొని వచ్చి ప్రజలకు ఎక్కడ సమస్య ఉందో ఆ సమస్యల మీద గట్టి పట్టుతోని పనిచేస్తానని, అదేవిధంగా ఆ ట్రాన్స్జెండర్లకు కూడా పూర్తిగా ఆదర్శంగా ఉంటానని మా తమ్ముడు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా ఒకటో వార్డు ప్రజలు కూడా నోటేయడం జరిగింది, ప్రజల నుంచే వచ్చింది. Thank you sir.
మరో మహిళ ఉన్నారు ఇక్కడ ఒకటో వార్డు నుంచి, వారి మాటలను అడిగి తెలుసుకుందాం. మీ పేరేం పేరమ్మా?
మళ్ళీ
మల్లమ్మ. ఇప్పుడు రాజకీయ పార్టీలు మహిళలకు ఏదన్నా అంటే ప్రలోభాలకు గురి చేస్తే మాకు ఓట్లు పడతాయనే భ్రమలో ఉన్నాయి ఇప్పుడున్న ప్రస్తుత రాజకీయ పార్టీలు. మీరు ఒక మహిళగా మీరేం చెప్తదలుచుకున్నారు? మరి ఎట్లా ఆమె గెలుస్తుంది అనుకో, ఒక ట్రాన్స్జెండర్ ఎట్లా గెలిచే అవకాశం ఉందంటారు?
ఇదివరకు డబ్బులు పెట్టారు. డబ్బులు పెట్టినా మాకేం పనులు కాలేదు. మాకు ఏడున్న పనులు అన్నీ ఉన్నాయి. మా ఊరు వెనకబడిపోతుంది. మేము అభ్యర్థిని ఎన్నుకున్నాం. ఎన్నుకొని ఓట్లు వేసి గెలిపించుకొని మేము బయట పనులు చేసి మాకు ఏనైనా గవర్నమెంట్ నుంచి మాకు నిధులు తెచ్చి మాకు పనులు నడిపియాలి, మాకు అన్నీ మా ఊరు ముందుకు తేవాలని మేము కోరుకొని ఓట్లు వేసి గెలిపించుకుంటాం.
మరి చేస్తుందని నమ్మకం ఎలా కలుగుతుంది? ఒక స్వతంత్ర అభ్యర్థిగా ఎలా నిధులు తేగలుగుతుంది అంటే ఎలా తేగలుగుతుంది అనుకుంటున్నారు మీరు?
తెస్తుంది, ఆ ధైర్యం ఉంది, తెస్తుంది,
తీసుకొచ్చి చేస్తుంది అంటారు.
తీసుకొచ్చి చేస్తుంది. మాకు డబ్బు అవసరం లేదు, మాకు ఏది అవసరం లేదు, మాకు అభ్యర్థి అవసరం.
ఈ వార్డులో మరో మహిళతో మనం అడిగే తెలుసుకుందాం. మరి అక్కడ బలమైన పార్టీలు ఉన్నాయి, అటు అధికార పక్షం ఒకటి, ప్రతిపక్ష పార్టీ. అలాంటి టైంలో ఒక ట్రాన్స్జెండర్గా ఎలా రాణిస్తుంది అనుకుంటారు ఇక్కడ ఈ గ్రామంలో? ఈ వార్డులో ఎలా గెలుస్తుంది అనుకుంటారు మీరు?
గెలుస్తుంది అంటున్నారు సార్. మేము ఓట్లు వేసి గెలిపించుకుంటాం. స్వతంత్ర అభ్యర్థి కాబట్టి అవతల పార్టీకి ఇవతల పార్టీకి ఏం సంబంధం లేదు కాబట్టి గెలుస్తుంది. ఎవరి సొమ్ము అయితే లాక్కొస్తలేదు, ఎవరి ఇంటికంచి తెస్తలేదు. ఎవరైనా ఎంపీలు ఎమ్మెల్యేలు ఎవరు గెలిచినా స్వతంత్ర అభ్యర్థిగా గెలుస్తారు, మన ముందుకు వస్తారు.
అంటే ఈ ట్రాన్స్జెండర్గా ఉన్న వాళ్ళని వీళ్ళని ఇప్పుడు ఈ గ్రామంలో ఎలా చూస్తారు? వీళ్ళకి ఎలాంటి ఆదరణ జరుగుతుంటే మీరు ఏమంటారు? మీరు
మా ఫ్యామిలీ మెంబర్ లాగానే చూస్తాం, ట్రాన్స్జెండర్ అని ఏం చూడం, అట్లా మా ఫ్యామిలీ మెంబర్ లాగానే చూస్తాం.
ఇంకా మరి ఇంకా అంటే మీకు ఎలాంటి నమ్మకం కలుగుతున్నారు? మహిళలు అంటే ఇక అంటే ఏమంటారు, ఇప్పుడు వేరే పార్టీలు కావచ్చు, రాజకీయంలో ఉన్న పార్టీలు ప్రలోభాలకు గురి చేస్తున్నారు, మహిళలు బాగా బెండ్ అవుతారని అపవాదం ఉన్నది. మరి మీరు ఒక మహిళగా మీరు ఏం చెప్తారు, ఒక సాటి మహిళగా?
మా సాటి మహిళగానా సార్, మేము ఎవరికి ఏం బెండుగాము. మా తరపున నిలబడ్డది, మా పని మేము ఆమెకు చేస్తాం. ఫస్ట్ ఆమెను గెలిపిస్తాం, తర్వాతకి మేము మా పనులు మేము చేపించుకుంటాం.
అంటే నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తే నమ్మకం ఉంది.
చేస్తుంది, అంత ధైర్యం ఉంది ఆమెకు, అంత దమ్ము ఉంది.
ఆ ధైర్యం ఉంది,
ఇప్పుడు స్థానిక నిత్యం అందుబాటులో ఉంటుందా మరి సుధా గారు?
ఉంటుంది,
నిత్యం మీకు సమస్యలు
ఉంటుంది, మా ఎమ్మటే ఉంటుంది.
ఇక ఈ ఊర్లో మీతో ఎలా ఉంటుంది? మీ అందరి మధ్యన అంటే ఎలాంటి
మాకు నమ్మకం
మాకు అక్క చెల్లెలాగానే ఉంటుంది మా అందరితోటి. మా అక్క చెల్లెలాగా, మా తోడబుట్టిన ఆమెలాగానే ఉంటుంది మాతోటి, మా ఫ్యామిలీ మెంబర్ లాగా.
మరో మహిళతో ఉన్నాం మనం. మరి ఆ సుధా గారి ఆదరణ ఏ విధంగా ఉంది? సుధా గారిని ఏ విధంగా ఆదరిస్తున్నామా మీరు? ఒక స్వతంత్ర అభ్యర్థిగా ఉన్నది, మిగతా ఏమో పార్టీలు బలమైన పార్టీలు ఉన్నాయి. ఆ బలమైన పార్టీల మధ్యన సుధా ఈ వార్డు నుంచి ఎలా రాణిస్తుందని మీరు ఒక మహిళగా భావిస్తారు?
సార్ మేము ఎన్నుకున్న మనిషి సార్ తను.
ట్రాన్స్జెండర్స్ అంటే అన్ని రంగాలలో వాళ్ళు కూడా అన్నింటికి ముందడుగు వేస్తున్నారు. వాళ్ళను కూడా మేము ఒకసారి అవకాశం ఇచ్చి గెలిపించుకొని మా పనులను మేము చేయించుకోవాలని వీళ్ళు ముందుకు తీసుకొచ్చుకున్నాం. మేము గట్టి నమ్మకంతో తీసుకొచ్చుకున్నాం, గెలిపించుకుంటాం సార్. వీళ్ళను కూడా ముందుకు తీసుకురావాలి, వీళ్ళకు అంటూ ఒక గుర్తింపు తేవాలి. వాళ్ళతోటి వాళ్ళకున్న హక్కులను, రాజ్యాంగంలో ఉన్న హక్కులని అన్ని వినియోగించుకొని మాకు పనులు చేద్దామని ముందుకు వచ్చారు సార్. మేము గెలిపించుకుంటాం ఖచ్చితంగా.
ట్రాన్స్జెండర్ అంటేనే సమాజంలో కొంత వివక్షత అక్కడక్కడ అవుపిస్తూ ఉంటుంది. మరి అలాంటిది మీరు మీ వార్డులో ఎలా మీరు ఆదరిస్తున్నారు?
వివక్షత అంటే జ్ఞానం లేని వాళ్ళు వివక్షత చూపిస్తారు సార్. వీళ్ళు కూడా అన్ని రంగాల్లో డాక్టర్స్, లాయర్స్, ప్రతి అన్ని రంగాలలో కూడా ట్రాన్స్జెండర్స్ అన్నింటికి ముందడుగేస్తున్నారు. అందరికంటే ఎక్కువ విజయం వాళ్ళే సాధిస్తున్నారు. మాకు కూడా అదొక్క నమ్మకంతో మేము గెలిపించుకోవాలని ముందుకు తీసుకొచ్చుకున్నాం. మేము సొంతంగా మేము మా జ్ఞానాన్ని ముందుకు ఉపయోగించుకొని మేము తీసుకొచ్చుకున్నాం, మేము నిలబెట్టుకున్నాం. ఖచ్చితంగా మేము గెలిపించుకుంటాం సార్.
మరి అంటే అంటే ఆమెకు ఎలాంటి ప్రోత్సాహం ఉందంటారు? మరి
మేమే నిలబెట్టాం సార్. అన్ని అవినీతి పాలనను తొలగొట్టి మాలోని ఒక పెద్ద గుర్తింపును రావాలని కోరుకొని ముందుకు తీసుకొచ్చుకున్నాము.
మీరు ఎలా స్వాగతిస్తున్నారు ఒక ట్రాన్స్జెండర్ని మీ వార్డు సభ్యులు?
మా వార్డు సభ్యులు అందరూ మాలో ఒకరిలా చూసుకుంటూ అందరూ గెలిపించుకుంటారని.
ఈమె నిలబెట్టుకోవడానికి కారణం ఏందమ్మా సుధాని?
మాకు మంచిగా చేయాలని ఈ సుధను నిలబెట్టుకున్నాం. అగో ఆ డంపింగ్ యార్డ్ వాసన వస్తుంది, దోమలు అయినాయి. ఇగో ఈ మోరీలకి ఈగలు అవుతున్నాయి, ఆ ఈగలన్నీ మా మీద ఆలుతున్నాయి, దోమలు కరుస్తున్నాయి. ఈ సుధను మేము నిలబెట్టుకుంటే మాకు మంచిగా చేస్తాడని మేము ఇష్టపూర్తిగా నిలబెట్టుకున్నాం.
ఇప్పుడు గతంలో ఉన్న సమస్యలు కావచ్చు, డంపింగ్ యార్డ్ కావచ్చు, గతంలో ఉన్న అధికారంలో చేయలేకపోయారు అంటున్నారు. స్వతంత్ర అభ్యర్థిగా ఉన్నది, మరి ఎలా చేస్తారని మీకు నమ్మకం కలుగుతుంది అంటారు?
ఈ గతంలో ఉన్నోళ్ళు అధికార ఆస్తులు నిలబడలేదు, ఏది చక్కడి చేయలేదు, మాకు ఇండ్లు కట్టేయలే, కరెంటు బిల్లులు పడితే బిల్లులే పడుతున్నాయి. ఆ డంపింగ్ యార్డ్ దాన్ని అది కడితే అది వాసనకు దోమలు ఈగలు అవుతున్నాయి. మేము ఈ సుధ మంచిగా చేస్తామని మేము నిలబెట్టుకున్నాం, నమ్మకంగా నిలబెట్టుకున్నాం.
మాకు నమ్మకమైంది, మేము నిలబెట్టుకున్నాం.
రాజకీయాలే డబ్బుమయ రాజకీయాలు అయిపోయినాయి అమ్మ. మరి ఈ సుధా ఎలా ఈ డబ్బుమయ రాజకీయాలలో డబ్బు లేకుండా ఒక స్వతంత్ర అభ్యర్థిగా మరి ఎలా రాణిస్తుందని మీరు అనుకుంటారు, భావిస్తారు?
మేము వస్తా అన్నిట్లో ఉండాలనే మేము భావించి పెట్టుకుంటున్నాము సార్. అన్నీ చేస్తుందని వాళ్ళు వచ్చిండ్రు, వీళ్ళు వచ్చిండ్రు, వాళ్ళు చెప్పిండ్రు, వీళ్ళు చెప్పిర్రు, వాళ్ళ నీతులు చెప్పిర్రు, వీళ్ళు నీతులు చెప్పిర్రు, ఎవరేం చేయలే, చేయలే పోయిండ్రు, ఏది లేదు. ఇప్పుడు మేము అందరం ఈ ఆడకు మేమందరం కోరుకొని ఈ సుధను నిలబెట్టుకుంటున్నాం.
డబ్బు ఇస్తుర్రు, అవతల గడ్డ ఎక్కుతుర్రు, మాకు డబ్బు చూపించి ఇలా మేము డబ్బు లేక గెలిపించుకుంటాం.
పోతుర్రు. అచ్చగాడు వచ్చినా, బుచ్చగాడు వచ్చినా, అలిగోడు వచ్చినా, గొలిగోడు వచ్చినా, ఎవడొచ్చినా కానీ గాడ గింత రూము వేసుకొని ఆడ ఉంచేటట్టు కూడా లేదు, ఏది లేదు మాకు.
పైసలు తీసుకుంటే మాకు నమ్మకం ఉండదు.
మాకేది లేదు.
ఇక్కడ ఈ ప్రజల మాటల్లోనే మనం చూస్తున్నాము. ఇప్పుడు స్వతంత్ర అభ్యర్థిగా నిలబడే ఏదైతే నాగిళ్ళ సుధా గారు, వారి మీద మాకు పూర్తి ప్రగాఢమైన విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో గతంలో ఉన్న అధికారంలో ఉన్న పార్టీలు కూడా ఏవి కూడా మాకు ఈ వార్డుకు డెవలప్ విషయంలో కావచ్చు, ఇక్కడ డంపింగ్ యార్డ్ విషయంలో కావచ్చు, ఎవరు మాకు పట్టించుకునే దాఖలాలు లేవు. అయినా కూడా ఇప్పుడు స్వతంత్ర అభ్యర్థిగా నిలబడ్డ సుధా మాకు అన్ని విధాలా మాకు ఎప్పుడు అండగా ఉంటుంది. ఆమె గెలిపించుకొని మేము ఆమెని గెలిపించి చిట్యాల మున్సిపాలిటీ సీట్లో కూర్చోబెడతామని కూడా ఇక్కడ ఉన్న వార్డు ప్రజలు కూడా ఘంటాపథంగా చెప్తున్నారు. వీళ్ళందరి మాటలు చూస్తుంటే మరి సుధా గారికి ఇక్కడ ఉన్న వార్డు సభ్యులు కూడా సంపూర్ణ మద్దతు ఉంది. మరి చూద్దాం, వేచి చూద్దాం, రేపు జరగబోయే ఎలక్షన్లో సుధా గారి భవితవ్యం తేలబోతుంది.